ప్రపంచ యుద్ధ సమయంలో జాన్ ఒక స్టిక్కీ గ్రెనేడ్పై ఒకదాని తర్వాత ఒకటిగా అనేక గ్రెనేడ్లను అతికించేవాడు. ఇది సాధారణమైనదిగా అనిపించినా పేలుడు శక్తి అనేక రెట్లు పెరిగేది. వారు పిన్ తీసి దానిని శత్రువుల ట్యాంకు వైపు బలంగా విసిరేవారు. భారీ పేలుడు సంభవించి ట్యాంక్ సులభంగా ధ్వంసమయ్యేది. అంతేకాకుండా డేవిడ్ పేలుడు పదార్థాలను రహస్యంగా మేక పేడలో దాచి శత్రువుల ట్రక్కుల మార్గంలో చల్లేవాడు. ఏదైనా ట్రక్కు ఆ పేడపై నుండి వెళ్ళినప్పుడు దాగి ఉన్న పేలుడు పదార్థం పేలి ట్రక్కు ముక్కలయ్యేది. ఇంకా ప్రమాదకరమైన పద్ధతులను కూడా అవలంబించారు. జాన్ మరియు ఇతర సైనికులు ఎత్తు నుండి ఎగురుతూ వేల కొద్ది చిన్న లోహపు ముక్కలను జారవిడిచేవారు. వీటిలో ఎటువంటి పేలుడు పదార్థం ఉండదు. కాని ఎత్తునుండి పడటం వల్ల వాటి వేగం సెకనుకు దాదాపు రెండు వందల మీటర్లకు చేరుకునేది మరియు బుల్లెట్లాగా ఘోరమైన ప్రభావాన్ని చూపేవి. మరింత భయంకరమైన ప్రయోగం కూడా జరిగింది. ఒక దుర్మార్గపు శాస్త్రవేత్త అనేక సూదుల లోపల నాడీ వ్యవస్థను దెబ్బతీసే విషాన్ని నింపాడు. బాంబు పేలగానే వేలాది విషపూరిత సూదులు నలుదిశలా వ్యాపించేవి. ఇవి ఎవరికి గుచ్చుకున్నా విషం వారి శరీరంలోకి ప్రవేశించేది.